Hi, అందరికీ నమస్కారం. nara lokesh ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి, అలాగే మానవ వనరుల మంత్రి కూడా. లోకేష్ గారి పర్యటన అమెరికాలో చాలా వేగంగా దూకుడుగా జరుగుతోందని చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక కొత్త వార్త, పలానా కంపెనీ రాబోతోంది ఆంధ్రప్రదేశ్ కని. బహుశా ఇలాంటి ఒక అభివృద్ధికారక వార్తలు విని దాదాపు 5 ఏళ్ళు దాటింది. ఎప్పుడు పలానా కంపెనీ పోతుందనే వార్తే తప్ప వస్తుందన్న వార్త వినని ఆంధ్రప్రదేశ్ వాసులకు ఇవాళ ఏదో ఒక చెవులకింపుగా ఉంది. సో ఆ అంశం మీద మనం ఒకసారి మాట్లాడదాం. మనతో పాటుగా డివి శ్రీనివాస్ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నాకెందుకో 1996 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు అన్ని విదేశాలకు వెళ్ళి కాలికి బలపం కట్టుకుని తిరిగినట్టుగా తిరిగి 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 అనేక IT కంపెనీలు తీసుకొచ్చారు. అది మళ్ళీ ఏదో పునరావృతం అవుతున్నట్టు కనపడుతుంది లోకేష్ ద్వారా. ఏమంటారు సార్?
ఈ nara lokesh వారం రోజులు అమెరికా పర్యటన సక్సెస్ అయిన విధానం అదేంటంటే, రేపు జనవరిలో WEF జరుగుతాయి దావోస్లో. మనకు తెలుసు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో.
అవును.
దానికి ఇది ఒక బేస్. ఇప్పుడు రాబోయే జనవరిలో జరిగే WEF సదస్సుల్లో MOUలు చేసుకోవటానికి కావాల్సినటువంటి ఫౌండేషన్ ఈ అమెరికా పర్యటన.
ఓకే.
IT శాఖ మంత్రిగా అతను అక్కడ ఉన్నటువంటి దిగ్గజ IT కంపెనీలన్నింటినీ కలిసిన విధానం, తన పర్పస్ ఆఫ్ టూర్ ఏంటంటే IT serve synergy. ఆ కాన్ఫరెన్స్కి ఆయన అటెండ్ అయ్యారు. IT serve సినర్జీకి 23 రాష్ట్రాలకు దేశాలకు చెందినటువంటి 2300 మంది ప్రతినిధులు ఏమో హాజరయ్యారు. పారిశ్రామికవేత్తలు, NRIలు, ఈ సాఫ్ట్వేర్, IT వీళ్ళంతా కూడా. దాంతోపాటుగా అక్కడ హాజరైనటువంటి వాళ్ళందరితో 1-to-1 భేటీలు. ఇప్పుడు మీరు అన్నట్టుగా సత్యానాదెళ్లతో లోకేష్ భేటీ, అది సీన్ కట్ చేస్తే మీకు ఏది గుర్తొస్తుంది?
అవును,
బిల్ గేట్స్తో చంద్రబాబు భేటీ.
చంద్రబాబు భేటీ.
ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బిల్ గేట్స్తో ఈయన అపాయింట్మెంట్ అడిగితే చంద్రబాబు మీరు పొలిటీషియన్స్కి నాకేంటనో ఆయన తిరస్కరించిన విధానం, ఒక 5 నిమిషాలు చాలు అని ఈయన వెంటబడటం, అదేదో కాక్టైల్ పార్టీలో కూర్చుందాం వాళ్ళంతా మా వాళ్ళు ఉంది ఈవినింగ్ అంటే నేను దానాన్ని కాదండి అని ఈయన అనడం.
అవును. ఓకే.
5 నిమిషాలు అనుకున్న అపాయింట్మెంట్ మరి చంద్రబాబు అసలు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అప్పట్లోనే ల్యాప్టాప్లో,
అప్పుడు అసలు పొలిటీషియన్కి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అది గ్రేట్.
అసలు ల్యాప్టాప్ అవతల ఉన్న వ్యక్తి ఎవరు?
అప్పుడు ఎవరు ల్యాప్టాప్లో వాడడం
ఒక IT దిగ్గజం ఎవరు?
దిగ్గజం.
మైక్రోసాఫ్ట్ అధినేత.
అవును.
ఆయన ముందు అతను ఆశ్చర్యపోయిన విధానం ఇదేంటి, ఇతనేదో ముఖ్యమంత్రి, ఏదో ఒక రాష్ట్రం, ఈయన ల్యాప్టాప్తో నా ముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్, అతను స్టన్ అయిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఈయన వెళ్ళారు చంద్రబాబు న్యూయార్క్ వెళ్ళి కాలినడకన మైక్రోసాఫ్ట్ ఆఫీసులకు వెళ్ళాను, ఫైళ్ళు పట్టుకుని ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన పరిస్థితులు ఆయన చెప్తుంటారు.
అవును.
ఆ రోజు ఆ భేటీలో కూడా ఏమన్నాడు, ఒకటే మాట, మీరు అమెరికా వదిలి గనక మైక్రోసాఫ్ట్ ఆసియాలో బేస్ పెడితే హైదరాబాద్లో పెట్టాలని అడగటం, మాట తీసుకోవటం, ఈ హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ ఇవన్నీ రావటం, ఏది గూగుల్, అమెజాన్, ఇవాళ సైబరాబాద్ నిర్మాణం. అనేక సందర్భాల్లో ఆయన ప్రత్యర్థులు కూడా అన్నారు కదా, కేసీఆర్, కేటీఆర్ తెలంగాణ అసెంబ్లీలోనే కాంగ్రెస్ను విమర్శిస్తూ సైబరాబాదు సాఫ్ట్వేరు హైదరాబాద్లో డెవలప్ అయిందంటే అది కాంగ్రెస్ కాదు, అది చంద్రబాబు క్రెడిట్ అని వాళ్ళే ఆయన్ని ప్రశంసించిన విధానం మనం చూసాం.
అవును.
నిన్న కూడా లోకేష్ న్యూయార్క్లో ట్రాఫిక్లో ఇరుక్కుపోయి కాలినడకన వెళ్ళాడంట.
అవును.
<laughs> అంటే ఇప్పుడు వాళ్ళ నాన్న అట్లాగే కాలినడకన ఫైళ్లతో వెళ్ళిన విధానం గుర్తు చేస్తూ, అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఒక యాంబిషన్, ఒక కమిట్మెంట్.
Same scenario. అంబిషన్.
ఏది ఇవాళ పెట్టుబడులు రావాలా, యువత ఉపాధి కల్పన జరగాల.
అవును.
ఎందుకంటే వీళ్ళు పెట్టుకున్న లక్ష్యం చాలా బృహత్తర లక్ష్యం, 20 లక్షల మందికి ఉపాధి.
అవును.
మేనిఫెస్టో, తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ అదే కదా.
అంతే.
యువత వీళ్ళని గెలిపించింది, యువత అసంతృప్తితో జగన్మోహన్ రెడ్డిని ఓడించింది. ఎందుకని నిరుద్యోగం విపరీతంగా పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి. జాతీయ సగటు 14% ఉంటే అన్ఎంప్లాయ్మెంట్ గ్రాడ్యుయేట్స్లో దేశంలో 28%, ఇది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
దేశం కన్నా ఏపీలో డబల్ నిరుద్యోగం ఉన్న నేపథ్యంలో వీళ్ళు పెట్టుకున్న ఆ అంశం 20 లక్షల మందికి ఉపాధి అంటే సంవత్సరానికి 4 లక్షల మందికి ఇవ్వాలి.
డబ్బులుంది. అవును. అవును.
దానికి ఒక ఉపసంఘం పెట్టినట్టున్నారు. ఆ ఉపసంఘానికి కూడా హెడెడ్ బై nara lokesh, మంత్రివర్గ ఉపసంఘం. ఇవాళ అటు సత్యానాదెళ్లని కలిసి ఏఐ యూనివర్సిటీ మేము ఇక్కడ పెడుతున్నామని, దానికి కావాల్సినటువంటి సాంకేతిక పరిజ్ఞానం, లేకపోతే క్లౌడ్ టెక్నాలజీ, వీటన్నిటిపైన మీరు మీది ఇవ్వాల్సిన దీంట్లో ఏది ఇక్కడ గూగుల్ మ్యాప్స్, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి విపత్తులు ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా సతమతం చేస్తున్నాయి, ఈ పొడవైన కోస్టల్ తీరంలో మీరు ఈ మ్యాప్స్ అన్నీ కూడా ఆ గూగుల్తో అనుసంధానం కోసం డిస్కషన్. అట్లాగే ఈ ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్, ఈ అగ్రి ప్రాసెసింగ్, ఆ ఇంద్రా నూయి ఏది పెప్సికో వాళ్ళతో సమావేశం కావచ్చు, అడోబ్ వాళ్ళతో మీటింగ్స్ కానీ మనం చూసాం. గూగుల్ దిగ్గజ సంస్థలు ఇవి, ఏది ఈ మూడు, Amazon web services, Google, Microsoft, ఈ మూడింటితో ఆయన భేటీలు కూడా ఇవాళ ఏంటి ఆపర్చునిటీస్, హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు.
కరెక్ట్.
ఏమీ లేదంటే అర్థం నీకు అక్కడ బోల్డ్ అవకాశాలు ఉన్నాయి.
అంటే ఏంటి, గ్రౌండ్ ఖాళీగా ఉంది, వచ్చి దున్నుకోవటమే మీ పని.
అవును. <laughs>
ఇప్పుడు ఇక్కడంటే పోటీ, ఎక్కడ హైదరాబాద్లో పోటీ, బెంగళూరులో పోటీ, అక్కడికి వెళ్ళి పోటీ పడే బదులు మా దగ్గర ఖాళీగా ఉంది, బోల్డ్ గ్రౌండ్ ఉంది, నిపుణులైన IT విద్యార్థులు ఉన్నారు.
అవును. ఉన్నారు. అవును. వీళ్ళందరూ ఇప్పుడు బెంగళూరుకి, చెన్నైకి, ఇటు హైదరాబాద్కి వస్తున్నారు కదా, వాళ్ళందరూ అక్కడే ఉంటే అక్కడే ఉంటారు.
ఎందుకంటే ఇవాళ నిపుణులైన IT విద్యార్థుల్లో దేశంలో నంబర్ 1 ఏపీ, నంబర్ 2 తెలంగాణ. ఈరోజు సర్వే మనం ఏదో చూసాం, గణాంక సర్వే ఇవాళ ఇచ్చిన దాంట్లో కోర్స్ మద్యం తాగే వాళ్ళల్లో కూడా వీళ్ళే ఉన్నట్టున్నారు, అది వేరే విషయం.
ఓకే. <laughs>
ఏపీ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాలు ఇవాళ IT విద్యార్థుల్లో పుష్కలంగా మానవ వనరులు ఉన్న నేపథ్యంలో ఇక్కడ మీరు పెట్టుకోండి, ఇది హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్, ఇది అవకాశాల స్వర్గధామం. కాబట్టి అటు మన ఫార్మా సిటీ, IT సిటీగా విశాఖ, ఎలక్ట్రానిక్స్ క్లస్టర్ ఇక్కడ తిరుపతిలో, ఆక్వా హబ్గా గోదావరి జిల్లాలు, అనేక ఆపర్చునిటీస్ ఉన్నాయంటూ ఆయన ఇచ్చినటువంటి ప్రజెంటేషన్స్, సూపర్ 6 పాలసీస్ ఇచ్చారు.
అవును.
మనకు తెలిసి సూపర్ 6 హామీలే చర్చ ఏది, కానీ వీళ్ళు ఇచ్చింది ఏంటంటే సూపర్ 6 హామీలు ఇచ్చారు.
హామీలు
20 లక్షల మందికి ఉపాధి కాబట్టి వీళ్ళు 40 లక్షల మందికి టార్గెట్ పెట్టుకున్నారు. కనీసం 50% కన్నా ఎక్కువ గ్రౌండ్ కావు. మామూలుగా ఎప్పుడైనా గ్రౌండ్ అయ్యేది 40%, 50% కాబట్టి వీళ్ళు వాళ్ళ ఒక్క విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు FDI నీకు 87,000 కోట్లు తీసుకురావాలని 5 ఏళ్లలో పెట్టుకున్నారు.
కావు, కరెక్ట్.
ఒక IT సెక్టార్లోనే నీకు 85,000 కోట్లు పెట్టుబడులు, ఒక 5 లక్షల మందికి ఉపాధి టార్గెట్ పెట్టుకున్నారు. తయారీ రంగంలో నీకు 10 లక్షల కోట్ల పెట్టుబడులు, 7.5 లక్షల మందికి ఉపాధి, ఇట్లా అన్ని బెంచ్ మార్క్స్ పెట్టుకుని ఒక 6 సూపర్ 6 పాలసీలు ఇచ్చారు. ఇప్పుడు తరలి వస్తున్నాయి. మనం నిన్న చూసాం అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్.
అబ్బో అవును, ఆర్సెనల్ కేవలం జూమ్ కాల్లోనే వర్కౌట్ అయిపోయింది కదా, అది గొప్ప విషయం అది.
ఇప్పుడు ఆర్సెలర్ మిట్టల్ ఇవాళ నిప్పన్, జపాన్ వాళ్ళ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో అదొక్కటే నీకు 1,40,000 కోట్ల పెట్టుబడులు అంటున్నారు.
అవును, కంపెనీ నిప్పన్. బా.
అంటే ఉత్తరాంధ్ర ఇవాళ అక్కడ స్టీల్ ప్లాంట్ కనుక వస్తే అనకాపల్లి, అక్కడ మనకి అసలు అది దాని యొక్క దశ మారిపోతుంది. ఇప్పుడు అదే కాదు, మనం BPCL ఏదో 70,000 కోట్ల పెట్టుబడులు వాళ్ళు కూడా వచ్చి చూసుకున్నారు. కాకపోతే ఇంకా ప్లేస్ ఫైనలైజ్ చేసినట్లు లేరు. మచిలీపట్నంలో పెడదామని వల్లభనేని బాలశౌరి పట్టుబట్టి BPCL వాళ్ళని పట్టుకున్నాడు. అతను తీసుకొచ్చాడు ఎవరిని, కృష్ణకుమార్. మచిలీపట్నంలో నీకు 2000 ఎకరాలు అక్కడ భూములు ఉన్నాయని చెప్పి వాళ్ళు కృష్ణపట్నం పెడదామా, లేకపోతే మూలాపేట పెట్టాలా, మచిలీపట్నం పెట్టాలా? బీపీసీఎల్ అనేది అది మనకి విభజన చట్టం హామీ.
అవును.
అదేంటి, అది మనకి ఒక పెట్రోలియం కాంప్లెక్స్, ఆయిల్ రిఫైనరీ మనకి యాక్ట్ ప్రకారం రావాల్సి ఉన్న నేపథ్యంలో ఇవాళ ఆటోమొబైల్ హబ్గా మారుతోంది. అన్ని రంగాలలో అవకాశాలు పుష్కలంగా ఉన్న నేపథ్యంలో మానవ వనరులకు కొదవ లేదు కాబట్టి లాజిస్టిక్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని చేయడం ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది రేపటి దావోస్ WEF ఆ కాన్ఫరెన్స్లో ఎన్ని ఎంఓయూలు జరుగుతాయి, ఎంత పెట్టుబడులు వస్తాయి మనం చూడాలి.
Yes sir, yes sir. అయితే అదే గత 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రజలైతే ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళాడంటే వాళ్ళ కూతుర్లను చూసుకోవడానికి తప్ప వేటికి వెళ్ళలేదు. ఈ చివరికి దావోస్కి వెళ్ళటం అంటే చలిని మానేసామని చెప్తాడు గుడ్డు మంత్రి. అక్కడ చాలా చలిగా ఉంటుంది కాబట్టి వెళ్ళలేదని చెప్తాడు అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్.
ఏమన్నా ఎవరు గుడివాడ అమర్నాథ్, అతను IT మంత్రే.
అతను IT మంత్రి.
అంటే ఇవాళ కంపారిజన్ ఏది, మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో IT minister ఎలా బిహేవ్ చేశాడు, ఇప్పుడు ఇక్కడ IT మంత్రి లోకేష్ ఎలా మరి వెళ్తున్నాడు, అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఏం చేశాడు, ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎలా ఆకట్టుకుంటున్నాడు, ఇది చర్చ ప్రజల్లో.
అవును అవును, చర్చ. అవును.
ఎందుకంటే ఇవాళ కంపారిజన్, డిప్యూటీ సీఎం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా పనిచేస్తున్నాడు, అప్పుడున్నారు 5 డిప్యూటీ సీఎంలు ఎలా పనిచేస్తున్నారు, ప్రజల్లో ముద్ర వేసే విధానం. ఇవాళ 5 నెలల్లో మరి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి ఆ హామీలు నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తాం.
Yes sir, yes sir, thank you sir, thank you. నమస్తే.
నమస్తే.
సో మొత్తం మీద లోకేష్ గారు ఒక మార్క్ అయితే చూపిస్తున్నారని అనుకోవాలి. ఎందుకంటే పూర్వం వాళ్ళ నాన్నగారిని గుర్తు చేస్తున్నారు. మళ్ళీ నిజంగా చెప్పాలంటే అవసరం ఆంధ్రప్రదేశ్కున్నది ఇవాళ. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో, అవసరాలు అవకాశాలు ఎలా ఉన్నాయో ఇవాళ అదే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉంది. సార్ చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో భూములు కావచ్చు, మౌలిక వనరులు బాగా పుష్కలంగా ఉన్నాయి. అలాంటి చోట్ల మళ్ళీ ఒక ఈ కంపెనీలని విరబూయేలా పూసేలా చేయడానికి లోకేష్ గారు అత్యంత శ్రమ పడుతున్నారు. యుఎస్ పర్యటన సూపర్ సక్సెస్ అని చెప్పాలి.